అభివృద్ధి చెందిన దేశంగా భారత్ను చూడాలనేది నూట నలభై కోట్ల మంది పౌరుల కల అని, ప్రతి రాష్ట్రం అభివృద్ధి అభివృద్ధి చెందితే దేశం వికసిస్తుందని, దాంతోపాటు నగరాన్ని ప్రతి నగరాన్ని, నగరపాలికను, గ్రామాన్ని అభివృద్ధి చేయడాన్ని మనం లక్ష్యంగా నిర్దేశించుకొని దాని దీనికి తగ్గట్టుగా మనం పాటుపడితే అభివృద్ధి చెందిన దేశానికి రెండు వేల నలభై ఏడు నలభై ఏడు వరకు నిరీక్షించాల్సిన అవసరం లేదని నీతి ఆయోగ్లో ప్రధాని మోడీ ప్రసంగించారు. నీతి ఆయోగ్ సమావేశంలోని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. నేషన్ ఫస్ట్, పీపుల్ ఫస్ట్ అనే నినాదంతో మేము ముందుకెళ్తున్నాం. సబర్మతి రివర్ ఫ్రంట్ గంగా పునరుద్ధరణ మాదిరిగానే తెలంగాణలోని మూసీ రివర్ ఫ్రంట్ ప్రాజెక్టును చేపట్టాలనే ఆలోచన ఉంది. ఓఆర్ఆర్, ఆర్ఆర్ఆర్ మధ్య రేడియల్ రోడ్లు, రాష్ట్రంలో ప్రతిపాదిత డ్రై డ్రైపోర్ట్ల డ్రైపోర్ట్ నుంచి ఏపీలోని మచిలీపట్నం పోర్టుకు ఎక్స్ప్రెస్ హైవే నిర్మాణం రాష్ట్ర అభివృద్ధిలో కీలకమవుతాయనేసి సీఎం రేవంత్ రెడ్డి నీతి ఆయోగ్ సమావేశంలో వెల్లడించారు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం సామాజిక, ఆర్థిక, విద్య, ఉద్యోగ, రాజకీయ కులగణన సర్వే నిర్వహించిందని, ఇందులో దేశవ్యాప్తంగా నిపుణుల సూచనలు, సలహాలు తీసుకొని ఉత్తమ విధానాలను రూపొందించాం. ఈ సర్వే ఫలితాల ఆధారంగా బీసీల ప్రాతి ప్రాతిపాదాన్ని ప్రాతినిధ్యాన్ని పెంచే లక్ష్యంతో మా ప్రభుత్వం శాసనసభలో రెండు కీలక తీర్మానాలను చేసి ప్రవేశపెట్టింది. అందులోని ఒకటి, రాష్ట్రంలో విద్యా సంస్థల్లో బీసీలకు బీసీలకు సీట్లు, నియామకాలు, రాష్ట్ర సర్వీసులోని పోస్టులు, నియామకాల్లో రిజర్వేషన్ చట్టం రెండు వేల ఇరవై ఐదు కింద విద్యా ఉపాధిలోని బీసీలు నలభై రెండు శాతం నలభై రెండు శాతం రిజర్వేషన్ను కల్పిస్తుంది. రెండోది, గ్రామీణ పట్టణ స్థానిక సంస్థలో బీసీల చట్టం రిజర్వేషన్ చట్టం శాసనసభలో తీర్మానం చేశాం. ఇది స్థానిక స్వపరిపాలన సంస్థలో బీసీలకు రిజర్వేషన్లు కల్పిస్తుంది. ఈ రెండు బిల్లులను గౌరవ రాష్ట్రపతి ఆమోదానికి ఆమోదానికి కేంద్రానికి నివేదించామని, తెలంగాణకు తెలంగాణలో సామాజిక న్యాయం సాధనలో కీలక ఘట్టం అనేసి నీతి ఆయోగ్లో నీతి ఆయోగ్ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగించారు. అంతేకాకుండా అన్ని రాష్ట్రాల సుస్థిరమైన పాలనతోనే వికసిత్ భారత్ సాధ్యమవుతుందని సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. సమైక్య వ్యవస్థలో రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలన్నీ సమగ్ర స్థిరమైన అభివృద్ధి సాధిస్తేనే వికసిత్ భారత్ సా సాకారం అవుతుంది. అందులో భాగంగా వేగంగా అభివృద్ధి చెందుతున్న రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు కేంద్ర ప్రభుత్వం మద్దతుగా నిలిచి వాటి సామర్థ్యాలను ఉపయోగించుకోవడం అత్యవసరం. అదే సమయంలో వెనుకబడిన అన్ని రాష్ట్రాలకు అన్ని రకాలుగా సహాయం చేయాలి. ఈ క్రమంలోనే వికసిత్ భారత్కు అను అనుగుణంగా తెలంగాణ రైజింగ్ ట్వంటీ ఫార్టీ సెవెన్ కార్యాచరణను మా ప్రభుత్వం చేపట్టింది. మా ఆకాంక్షలు, దృఢ సంకల్పానికి ఇది రోడ్ మ్యాప్ ప్రతిబింబమని, ఇది సాహసోపేత లక్ష్యాల సాధనకు కేంద్ర సహకారం భాగ కేంద్ర సహకారం మరియు భాగస్వామ్యం తెలంగాణకు అత్యంత అవసరమని సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు.
అంతేకాకుండా రాష్ట్ర సమగ్ర అభివృద్ధికి, తెలంగాణ సమగ్ర అభివృద్ధికి తెలంగాణ రైజింగ్ అనే పేరుతో తాము చేపట్టిన కార్యక్రమాలను కార్యక్రమాలకు సహకరించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. మన దేశం రాష్ట్రాల సమాఖ్య అని, కేంద్ర సహాయ సహకారం లేకుండా రాష్ట్రాల రాష్ట్రాల పురోగతి సాధ్యం కాదని, రాష్ట్రాల అభివృద్ధి సాధ్యం కాదనేసి పునరుద్ఘాటించారు. రాష్ట్రంలోని పేదల సంక్షేమం సంక్షేమము, సమగ్ర నూతన విధానాల రూపకల్పన, అంతర్జాతీయ ప్రమాణాలతో మౌలిక సదుపాయాల కల్పన, పారదర్శకత, సుపరిపాలన లక్ష్య లక్ష్యాలను సాధ సాధనకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నామని తెలిపారు. వికసిత్ భారత్ లక్ష్య లక్ష్య సాధనలో తెలంగాణ మొదటి వరుసలో నిలుస్తుందని మాట ఇస్తున్నానన్నారు. శనివారం ఢిల్లీలో ప్రధాని మోడీ అధ్యక్షతన జరిగిన నీతి ఆయోగ్ సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రసంగించారు. సంక్షేమం సుప సంక్షేమం సుపరిపాలనకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నామని, ట్వంటీ ఫార్టీ సెవెన్ నాటికి మన దేశాన్ని సూపర్ పవర్గా నిలబెట్టాలనే మోడీ సంకల్పం స్వాగతించింద స్వాగతించిందగిందని స్వాగతించదగిందని కేంద్ర ప్రభుత్వ వికసిత్ భారత్ ప్రణాళిక అభినందనీయం. అదే స్ఫూర్తితో మేము Telangana rising twenty forty seven అనే పేరిట విజన్ డాక్యుమెంటరీ రూపొందించామని వెల్లడించారు. సీఎం ఇంకా మాట్లాడుతూ మన దేశ భవిష్యత్తును నిర్ణయించే కీలకమైన ఆర్థిక పరి ఆర్థిక మరియు పాలనాపరమైన ప్రాధాన్యతలపై చర్చించేందుకు ఇక్కడ సమావేశమయ్యాం. ఈరోజు మనం చేసే చర్చలు దేశ అభివృద్ధి, దేశ దిక్సూచి, సంక్షేమం దీర్ఘకాల ప్రభావం చూపుతాయని, మౌలిక సదుపాయాలు, పారిశ్రామిక అభివృద్ధిలో ట్వంటీ ఫార్టీ సెవెన్ నాటికి హైదరాబాద్ను అంతర్జాతీయ నగరాల సరసన నిలబెట్టాలనే లక్ష్యంతోనే తొలి అడుగుగా తొలి అడుగుగా గత ఏడాదిన్నర కాలంలో అమెరికా, జపాన్, సింగపూర్, దక్షిణ కొరియా, దావోస్లో పర్యటించి మూడు లక్షల కోట్ల పెట్టుబడులను సాధించామని, మెట్రో విస్తరణ, త్రిబుల్ ఆర్ ప్రాజెక్టు ప్రస్తుతం ప్రణాళిక దశలో ఉన్నాయి. హైదరాబాద్లోను డేటా సెంటర్ల హబ్గా మారుస్తాం. విద్యా వైద్యంలో నాణ్యమైన సేవలు అందించేందుకు కృషి చేస్తున్నామని సీఎం సీఎం రేవంత్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి సమావేశంలో ప్రసంగించారు. అంతేకాకుండా ఇటీవల జరిగిన ఆపరేషన్ సింధూర్, పాకిస్తాన్ ఉగ్రమూకలపై విరుచుకుపడిన భారత్కు పూర్తి మద్దతు ఇస్తున్నామనేసి సీఎం రేవంత్ రెడ్డి పునరుద్ఘాటించారు. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఆపరేషన్ సింధూర్ నిర్వహించేందుకు ప్రధాని మోడీకి, సైన్యానికి అభినందనలు. ఉగ్రవాదంపై పోరులో మన మన ఉగ్రవాద పోరులో భాగంగా సాయుధ దళాలు చేసే ప్రతి చర్యకు మా సంపూర్ణ మద్దతు ఉంటుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్తో జరిగిన యుద్ధంలో దేశానికి చిరస్మరణీయ విజయం సా అందించిన మాజీ ప్రధాని ఇందిరాగాంధీ దృఢ నాయకత్వానికి ఈ సమయంలో గుర్తు చేసుకోవడం సముచితమని రేవంత్ రెడ్డి మాట్లాడారు. అలాగే ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థ, ట్రిలియన్ డాలర్ల స్థూల జాతీయోత్పత్తి సాధించే రాష్ట్రాలలో తెలంగాణ మొదటి స్థానంలో ఉండాలని కోరుకుంటున్నానని, రానున్న పదిహేను ఏళ్ళలో ఇది సాధ్యమవుతుందని నిపుణుల అంచనా. అయితే ఐదేళ్ల పదేళ్లలోపు లక్ష్యాల సాధ సాధించాలన్న సంకల్పంతో పదేళ్లలోపే లక్ష్యాన్ని సాధించాలన్న సంకల్పంతో తెలంగాణ దృఢంగా ఉందని, గత మూడు దశాబ్దాలుగా తెలంగాణ ప్రాంత అభివృద్ధి దేశంలోని అత్యంత వేగంగా వృద్ధి చెందుతుందని, ప్రతి ఆరేళ్లకు ఒకసారి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ పరిణామాన్ని రెట్టింపు చేసే సామర్థ్యంగా స్థిరంగా కొనసాగించాం. ఇదే ఊపుతో ప్రస్తుత దశాబ్దంలోని తెలంగాణ జిఎన్డిపిని ట్రిలియన్ డాలర్ల స్థాయికి తీసుకెళ్తామని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సమావేశంలో ప్రసంగించారు. అలాగే మహిళా సా సార సాధరికతకు సాధికారతకు కట్టుబడి ఉన్నామని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. మహిళా సాధికారత, ఆర్థికాభివృద్ధి, సమానత్వం, సామాజిక న్యాయంతో ముడిపడిందని, మహిళా సంఘాలకు పెట్టుబడులకు సమకూరిస్తే మంచి ఫస్ట్ మంచి ఫలితాలు వస్తాయని తెలంగాణ దృఢంగా నిర్ విశ్వసిస్తుంది. అందుకే ఇందిరా శక్తి ఇందిరా శక్తి ఇందిరా మహిళా శక్తి మిషన్ ప్రారంభించాం. రాష్ట్రంలోని మహిళా స్వయం సహాయక సంఘాల్లో ప్రస్తుతం అరవై ఆరు లక్షల సభ్యులు ఉండగా కోటికి పెంచడానికి కృషి చేస్తున్నామని, ఈ సంఘాలు వెయ్యి మెగావాట్ల సోలార్ ప్లాంట్లు కేటాయించాం. వారి ద్వారా ఆరు వందల బస్సులకు రాష్ట్ర ఆర్టీసీకి లీజ్కి ఇప్పిస్తున్నాం. పెట్రోల్ పంపు డీలర్షిప్లు కేటాయిస్తున్నాం. హైదరాబాద్ శిల్పారామంలోని నైట్ బజార్లో నూట ఆరు మహిళా శక్తి బజార్లు ఏర్పాటు చేస్తున్నాం. ప్రభుత్వ పాఠశాలల్లో పాఠశాల పాఠశాలల్లో మౌలిక సదుపాయాల కల్పన, నిర్వహణ బాధ్యతను మహిళా సంఘాలకు అప్పగించాం. ఈ క్రమంలో ఇప్పటి వరకు ఐదు వందల పది కోట్లు విలువైన ఇరవై ఏడు వేల మూ ఇరవై ఏడు వేల మూడు వందల పనులు పూర్తి అయ్యాయి. అంతేకాకుండా యువతకు నైపుణ్యత నైపుణ్యతకు బాటలు వేస్తున్నామని సీఎం సీఎం రేవంత్ రెడ్డి సమావేశంలో తెలిపారు. యువతలో నైపుణ్యాభివృద్ధి పెంచేందుకు యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేస్తాం. ప్రపంచ స్థాయి క్రీ క్రీడాకారుల స్థాయి క్రీడాకారుల తయారీ ధ్యేయంగా యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తున్నాం. ఫ్యూచర్ సిటీలో అభివృద్ధి చేస్తున్న స్పోర్ట్స్ హబ్లో పన్నెండు ప్రత్యేక క్రీడా అకాడమీలకు క్రీడాకారులకు నై నాణ్యమైన శిక్షణ అందిస్తాయి. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే అభ్యర్థులకు పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే అభ్యర్థులకు మద్దతుగా రాజీవ్ గాంధీ సివిల్ సర్వీస్ అభి అభయహస్తం ప్రారంభించాం. వెనుకబడిన వర్గాల యువతకు స్వయం ఉపాధి, వ్యాపార అవకాశాలు కల్పించేందుకు రాజీవ్ యువ వికాసం ప్రారంభించాం. ఏడాదిలో అరవై వేల ఉద్యోగాలను భర్తీ చేశాం. దేశాలో దేశంలో ఎక్కడా లేని విధంగా ఒక్క సంవత్సరంలోనే అరవై వేల ఉద్యోగాలు అరవై వేలకు పైగా ఉద్యోగాలను భర్తీ చేశామని, ప్రైవేట్ రంగంలో మరొక లక్ష ఉద్యోగాలను వచ్చాయని, భవిష్యత్ అవసరాలను తీర్చేలా శ్రామిక శక్తి రూపకల్పన బలమైన వ్యవస్థను నిర్మిస్తున్నాం. అలాగే యువతి యువకులు పారిశ్రామికవేత్తలుగా, ఆవిష్కర్త ఆవిష్కర్తలుగా, నాయకులుగా తీర్చిదిద్దుతున్నామని రేవంత్ రెడ్డి ప్రసంగించారు. అంతేకాకుండా తెలంగాణలోని రై వ్యవసాయ రైతాంగానికి ఖచ్చితమైన వ్యవసాయం చేసే వ్యయాన్ని సంక్షోభంలో కాకుండా వ్యవసాయ వ్యవసాయంపై చేసే వ్యయాన్ని సంక్షేమ కోణంలో కాకుండా ఆహార సంపద సృష్టికి పెట్టుబడిగా చూడాలని, అందుకే మేము ట్వంటీ ట్వంటీ ఫైవ్ సారీ అందుకే మేము ఇరవై ఐదు పాయింట్ మూడు ఐదు లక్షల రైతు కుటుంబాలకు రెండు లక్షల చొప్పున రుణమాఫీ చేయడానికి ఇరవై వేల కోట్ల ఇరవై వేల కోట్లను వెచ్చించాం. రైతు భరోసా కింద ప్రతి రైతుకు ఏడాదికి పన్నెండు ఎకరాకు పన్నెండు వేలు ఇస్తున్నాం. వ్యవసాయ కూలీలకు వ్యవసాయ కూలీలకు ఏడాదికి పన్నెండు వేలు అందిస్తున్నాం. సన్నధాన్యం రైతులకు క్వింటాల్కు ఐదు వందలు మద్దతు ధర ఇస్తున్నాం. రెండు వేల ఇరవై నాలుగు వర్షాకాలంలో వన్ కోటి యాభై మూడు లక్షల టన్నుల ధాన్యం ఉత్పత్తితో తెలంగాణ దేశంలోనే అగ్రస్థానిగా నిలిచింది. గత ఏడాది మొత్తంగా రెండు కోట్ల తొంభై లక్షల టన్నుల ధాన్యం ఉత్పత్తి దేశానికి ఉత్పత్తి చేసి దేశానికి ఆదర్శంగా నిలిచిందని, రైతులు రైతు బీమా అమలు చేస్తున్నాం. గిరిజన రైతుల కోసం ఇందిరా సౌర గిరిజన వికాస పథకాన్ని ప్రారంభించాం అని నీతి ఆయోగ్ సమావేశంలో రేవంత్ రెడ్డి స్పష్ట రేవంత్ రెడ్డి విడమర్చి జాతికి చెప్పారు. అలాగే జాతీయ విధానాలపై తెలంగాణ ప్రభావం, ఖచ్చితమైన డేటా సేకరణ, సమ్మిత విధానాల రూపకల్పన సామాజిక న్యాయానికి పునాదిగా ఎలా ఉపయోగపడుతుందో చూపడం ద్వారా తెలంగాణ దేశానికి నమూనాగా నిలిచిందని, మేము అనుసరించిన ఉత్తమ ప్రయత్నాలను చూపడం ద్వారా దే తెలంగాణ దేశానికి నమూ నమూనాగా నిలిచామని, మేము అనుసరించిన ఉత్తమ వ్యూహ ఉత్తమ ప్రయత్నాలను జాతీయ స్థాయిలో ప్రభావం చూపాయి. కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా కులగణన నిర్వహించాలనే నిర్ణయానికి తెలంగాణ శాసనసభ తీర్మానం ప్రేరణ ఇవ్వడం మాకు గర్వకారణం. తెలంగాణ అనుసరించిన విధానం అనుభవాన్ని భారత ప్రభుత్వంతో పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నామని, అలాగే దేశంలో డేటా ఆధారిత ఎస్సీ ఉపకుల ఉపకులాల ఉదా ఉపకులాల వర్గీకరణ విధానాన్ని అమలు చేసిన మొదటి రాష్ట్రంగా తెలంగాణ దేశంలోనే మొదటి స్థానంలో నిలిచిందని చెప్పుకొచ్చారు. అంతేకాకుండా పారిశ్రామికంగా వ్యూహాత్మకంగా ఎజ ఎజెండా రూపొందిస్తున్నామని, ప్రగతిశీల విధానాలు, మెరుగైన మౌలిక సదుపాయాలు, నైపుణ్యాభివృద్ధి వంటి అంశాలతో వ్యూహాత్మక పారిశ్రామికీకరణ ఎజెండాను తెలంగాణ అనుసరిస్తుంది. మా ప్రయత్నం ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెట్టుబడిదారులను ఆకర్షించడంలో గణనీయ గణనీయ పాత్ర పోషిస్తున్నాయి. తెలంగాణలో పూర్తి పట్టణ, పాక్షిక పట్టణ, గ్రామీణ ప్రాంతాలుగా విభజించాం. ఈ మేరకు హైదరాబాద్ నాగపూర్, హైదరాబాద్ వరంగల్, హైదరాబాద్ బెంగళూరు, హైదరాబాద్ విజయవాడ పారిశ్రామిక కారిడార్లను అభివృద్ధి చేస్తున్నాం. జహీరాబాద్లో పై పదిహేను వేల కోట్లతో స్మార్ట్ పారిశ్రామిక సిటీని అభివృద్ధి చేస్తూ అభివృద్ధి జరుగుతుంది. అందులో రెండు లక్షల మందికి ఉద్యోగాలు లభించనున్నాయని లభించనున్నాయని కొడంగల్లో పారిశ్రామిక లభించనున్నాయి. అంతేకాకుండా కొడంగల్లో పారిశ్రామిక పార్కును ఏర్పాటు చేస్తున్నాం. అంతేకాకుండా వరంగల్లోని మెగా కాకతీయ టెక్స్టైల్ పార్కును భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా జౌలి హబ్, ఇది పదివేల కోట్ల పెట్టుబడులను ఆకర్షించడంతో పాటు లక్ష ఉద్యోగాలను సృష్టిస్తుందని భావిస్తున్నాం. మహేశ్వరం రావిరాల ఏర్పాటు చేసిన దేశంలోని అతిపెద్ద ఎలక్ట్రానిక్ క్లస్టర్లు ఐదు వేల కోట్ల పెట్టుబడులను రాబట్టి ఐదు వేల ఆరు వందల మందికి ఉపాధిని కల్పించాయి.
లిథియం అయాన్ బ్యాటరీల తయారీకి తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై కోట్లతో కోట్ల పెట్టుబడితో మహబూబ్నగర్ జిల్లాలో దీటిపల్లిలో మూడు వందల మూడు వందల డెబ్బై ఎకరాలలో న్యూ ఎనర్జీ పార్కును అభివృద్ధి చేస్తున్నాం. భారత సెమీ కండక్టర్ మిషన్లో హైదరాబాద్ను చేర్చాలని కేంద్రానికి విన్నవిస్తున్నాం. పదిహేను లక్షల మందికి నివాసం, ఏడున్నర లక్షల మందికి ఉపాధిని కల్పించేలా భారత ఫ్యూచర్ సిటీని సిటీని దార్శనిక స్మార్ట్ పారిశ్రామిక పారిశ్రామిక హబ్గా తీర్చిదిద్దుతున్నాం. అంతేకాకుండా ఎస్ఎంఎస్ఈలను ప్రోత్సాహానికి మా ప్రభుత్వం కట్టుబడి ఉంది. రానున్న ఐదేళ్లలో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు వేల పైచిలుకు కొత్త యూనిట్ల స్థాపనకు నాలుగు వేల కోట్ల నాలుగు వేల కోట్ల పెట్టుబడి పెట్టనున్నాం. ప్రతి జిల్లాలో పారిశ్రామిక పార్కులను, ప్రతి శాసనసభ నియోజకవర్గంలో కర్మాగారాల సముదాయాన్ని సముదాయాలను అభివృద్ధి చేస్తున్నాం. పా మహిళల నేతృత్వంలో నేతృత్వంలోని సంస్థలు ఆవిష్కరణ ఆధారిత ఆవిష్కరణ ఆధారిత స్టార్టప్ల కోసం ప్రత్యేక పారిశ్రామిక పార్క్ పార్కులను ఏర్పాటు చేస్తున్నామని వివరించారు. సదరు సదస్సులో నీతి ఆయోగ్ సమావేశంలో ప్రధాని మోడీ సీఎం సీఎం రేవంత్ రెడ్డి వద్ద కరాచలం పలకరించారు. ఇతర సీఎంలతోనూ మోడీ ప్రసంగించి ఇతర సీఎంలతోనూ మోడీ మాట్లాడి సమావేశం జరిగి జరుగుతున్న తీర్థలను ఆయన అడిగి తెలుసుకున్నారు. అంతేకాకుండా ఆయా రాష్ట్రాల అంశాలపైన క్లుప్తంగా చర్చించారు. అంతేకాకుండా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని భుజం తట్టి అభినందనలు తెలి తెలిసినట్టు తెలియజేసినట్టు తెలుస్తుంది. అంతేకాకుండా నీతి ఆయోగ్ నీతి ఆయోగ్ సమావేశంలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కేంద్ర ప్రభుత్వంపై ఒక విధంగా ఒత్తిడి తీసుకొచ్చారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కేంద్రం అభివృద్ధి చెందుతున్న రా అభివృద్ధి చెందుతున్న రాష్ట్రాలను అభివృద్ధి చెందిన దేశంగా మలచాలంటే అభివృద్ధి చెందుతున్న రాష్ట్రాలకు మరింత సహాయ సహకారాలు కేంద్రం నుంచి అవసరమని, తద్వారా ట్రిలియన్ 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 డాలర్ల వ్యవస్థ సాధ్యమవుతుందని, మనం రెండు వేల ట్వంటీ ఫార్టీ సెవెన్కు అభివృద్ధి చెందిన దేశంగా భారత్ను చూడాలనుకుంటున్నాం. కానీ కేంద్ర సహాయ సహకారాలు అందిస్తే అంతలోపే మన భారతదేశం సూపర్ పవర్గా ఎదుగుతుందని సీఎం రేవంత్ రెడ్డి నీతి ఆయోగ్ సమావేశంలో స్పష్టం చేశారు.